అన్యాయమే, ముమ్మాటికి అన్యాయమే. దానికి ఇప్పుడు కటకడబడిన ప్రయోజనమేమున్నది? చూడు, నా హృదయము పరాధీనమైపోయింది.
పరాధీనమైనది అదే నేను ముఖ్యముగా అడగవలసినది.
అవును,
ఎందువలన పరాధీనమైనది? నేను కురూపినగుట చేతన, విద్యా విహీనురాలనుకుట చేతన, లేక వినయ సంపత్తి లేని దాననుకుట చేతన?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, నీ యందు లోపం ఉన్నదని ఎవరన్నారు? తమరు భూదేవి కంటే సహనం గలవారు, జాహ్నవి కంటే పవిత్రురాలు, మీది మించి రంభ కంటే నేర్పు కూడా కలవారులే. నీ అందరి లోపం ఉన్నదని నేను అనలేదు, అనలేదు, అనలేదు.
అంతటి స్తోత్ర పాఠములు ఎందుకులే గాని నా యందేదో అపరాధము కలిగి ఉన్నను. లేకున్నా లేకున్నా నాపై మీకింతటి అనాదరము కలగదు స్వామి. నా యందున తప్పేదో వివరించండి. సరే
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఆ లోపం ఏదో చెప్పి తెరవలేదు. రాధా రాధా పిచ్చి రాధా, నీ అందరి లోపం ఏదో చెప్పి తీరవలేదా? నీ అందరి లోపము, నీ అందరి లోపము, నీ అందరి పెద్ద లోపము పెండి పెండ్లామయముటయే నీ అందరి లోపము.
చెప్పండి స్వామి, ఏమిటది? స్వామి, పరితప్త హృదయముతో ఉన్న నాతో పరిహాసములు ఎందుకు స్వామి? ఇప్పటికే మీ అనాదరముతో నా హృదయము కుమిలిపోతున్నది. కులకాంతులు ఇట్లా దుఃఖ పెట్టకూడదు స్వామి. స్వామి, మీ దర్శనమే నాకు దేవతా దర్శనము, మీ సాన్నిధ్యమే నాకు స్వర్గము, మీ ఆదరణయే నాకు ఐశ్వర్యము స్వామి. నా ప్రేమ, నా శాంతము, నా చిత్తము, నా సర్వము, నా పంచప్రాణాలన్నీ మీవే. నన్ను చంపుటకు గాని బ్రతికించుటకు గాని అంత మీ చేతుల్లోనే ఉన్నది స్వామి.
అంత మాట
ఇప్పటికే నా ప్రాణములు కట్టకటములైనవి. అవి మీరు ఉపేక్షించు, అవి నిలవవు. మీ దారుణ పడుతూ నా జీవితమే వ్యర్థము స్వామి. స్వామి, ఇలా చూడండి, నా హృదయం ఎంత తీవ్రంగా కొట్టుకొనుచున్నదో. మీ హృదయము నా హృదయముతో చేసి అది మీ పట్టని ఎడల నా గుండె పట్టాల.
రా. రాధా, ఏమని ప్రత్యుత్తరమిచ్చి? రాధ, మోహాంధకారము నన్ను నల్లపూస చేసి వచ్చినది. పొంగుతున్న ఈ వ్యామోహ సముద్రము, పొంగుతున్న ఈ వ్యామోహ సముద్రము నేను ఇప్పుడు ఒక బిందువునై ఉన్నాను రాధ. ఈ వ్యసన ప్రవాహం నన్ను ఎచ్చటికో ఎచ్చటికో ఈడ్చుకొని పోతున్నది రాధ. అందు ఎందాక కొట్టుకొని పోవదనో నాకే తెలియకున్నది
అలాంటి మాటలు అనకండి.
రాధ. నీవు ప్రాజ్యురాలు, విద్యావంతురాలు, గుణవంతురాలు. నీ అందరి లోపమేమీ లేదు రాధ. నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను. ఇప్పటికింతకంటే చెప్పగలిగింది ఏమీ లేదు. ఈ పరమార్థం మనసు ఇడుకొని ఇక నాపై అసవీడులు రా.
ఒక్కసారి ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడండి. ఈ దీనురాలు అన్యాయం చేయటకు మీకు మనసులో ఒప్పినది స్వామి.
లేదు రాధ, నిన్నేమి అన్యాయం చేయను రాధ, అన్యాయం చేయను. లేదు రాధ, ఇప్పటికంటే ఏమి చెప్పలేను రాధ, ఏమి చెప్పలేను. నీవు ప్రాజ్ఞురాలు, నన్ను అర్థం చేసుకో రాధ, దుఃఖించకు. ఎప్పటికైనా సమయం రాదు. అది ఎవరో వస్తున్నట్టున్నారు. నీలోనికి ఏమి అర్థం చేసుకోలేదు.
ఓహో బావగారే, బహుకాల దర్శనం బావగారు, బహుకాల దర్శనం.
ఓరి నీ పుట్టి మునగా, శుభమా అంటూ బయలుదేరితే ఒంటికాయ సూటి లింగం అంటూ ఒంటి బ్రాహ్మణుడు నివేదరసులేని.
దుశ్శకునమా? అట్లయినా దుశ్శకున దోష నివారణార్థం నీతో కొంత దూరం వరకు వచ్చేది.
ఆహా, కొంత దూరం వస్తావు, కొంత దూరం ఏమి, Chintamani ఇంటి వరకు రమ్ము, మంచి తాంబూలం ఇప్పించాను.
అమ్మో, నేను మాత్రం మాట్లాడాను మిత్రమా.
ఏమో
అక్కడ వేశ్య మాట ఉన్నదయ్యా. వేశ్య మాట అయినను వెర్రి కుక్క నన్ను నాకు పరంపై.
శ్రీహరి అంటే కాదులే.
ఏమేమేమి చింతామణి తల్లి పేరు శ్రీహరియా?
అవునవును,
వరహ గొప్పని పేరే మిత్రమా.
ఆ విష్ణుమూర్తి నామం కదా.
శ్రీ అనగా ఐశ్వర్యము కదా, హరి అనగా దానిని హరించున్నది అర్థము కాదు మిత్రమా. ఇక ఊరిలోని నీ వంటి అమాయకుల స్త్రీ అంతయు హరించు దానికి ఎంత సార్థకనమా మిత్రమా. దాని కూతుర్లకు నరహరి అని నామకరణం చేసినట్టు మిక్కిలి లక్కీ ఉండేది
ఉండగా అందుకేనా గ్రామంలో ఎవరికి పిల్లలు పుట్టినా నిన్నే పిలుస్తున్నారు. అయినను అంతటి శ్రీహరి నామానికి కూడా పెడద్దా అని చెప్పారు. సరే సరే, శ్రీహరిని సూచించు నువ్వు అట్లా తెలిసిందా?
మిత్రమా. చూడకేమి ఒక పని నేను నీ కొరకు వచ్చేసరికి అది వీధి గుమ్మలో నిలబడి ఉన్నదయ్యా.
చూచావా? ఆహా.
దాని ముఖమును చూడంగానే వెనుక మా పొలంలో చచ్చిపోయిన వరడు జంతికొచ్చి వీర ప్రాణముల మీదరేస్తాడు.
రామ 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 రామ.
ఆ పాటును ఎదురు తిరిగి చక్కగా ఇంటికి చేరింది.
పలాయనం చిత్తగించారు.
కానీ ఏం లాభం, రెప్ప వాచికన ఆ తాటి జంక తల, ఆ వరుడు ముఖము, ఆ గరిసిపోయిన కన్నులు, మురుగు మీసము, పొట్టి దొడలు, నక్క వెడ, చింపి పాపిడి, గూడకట్టు, ఆయాది చెప్పులు.
అయ్యో అదే ఎంత దండకం, ఎంత వర్ణనయ్యా. సరే సరే మిత్రమా, ఆ శ్రీహరి మాట్లాడుతుంచుము, ఆ ముసలిమటతోటి మనకెందుకు. కానీ మిత్రమా, చింతామణి మాత్రము చెప్పుకోదగినది మిత్రమా.
ఓహోహో, ఎందులోనో
ఎందులోనూ అలా చిన్నంగా అడుగుతావేమయ్యా మిత్రమా, అలా చెప్తాను మిత్రమా. ప్రథమంగా చక్కదనములో
ఓహో మిత్రమా, నువ్వు ఇంకనూ పెరటి వారి ఇంటి వద్దనే ఉన్నావు అన్నమాట మిత్రమా. సాధుల విషయమును చక్కదనము అనుమాటకు అర్థమున్నది. ఆ ముఖమున్న రంగు పూత, కనుబొమ్మల మీద కాటుక, పెదవులందు లత్తుగా, దమడపాటు తంబూలము, 12 పడకాల పావడ, జలతారు పలు పైట, దూడు దుబ్బ, తేరగా వచ్చిన సొమ్ములు తీసివేయించి మా ఆవిడ కట్టుకున్న మునివాయిన చీర నొక్కదాని కట్టించి నిలువ పెట్టి కూతురుతో దాని అండసంగతలు దానికి తెలుసు
మిత్రమా, చింతామణిని చూచినచో నీ అభిప్రాయం తప్పక మార్చుకుంటావు, తెలిసిందా?
మిత్రమా. నీ కన్నులతో చూసినతో నీవు అన్నట్లే కావచ్చు.
నీవు చూసినా అంతే మిత్రమా.
దాని మాయలో ఇంత సులభముగా ఎట్లు తగలబడేది మిత్రమా.
రామరామ, ఎంత మాట అన్నావయ్యా నా చింతామణిని. పాపం అది ఏ మాయలు ఏ మంత్రాలు ఎరుగదు. ఏ పూర్వజన్మ సుకృతములను ఏ కనకదుర్గమ్మ దయవలనో మా ఇరువురికి ఒకరిపై ఒకరికి అనురాగమట్లు కూడినది, తెలిసినదా?
ఓహో ఓహో, ఏమి మీ ప్రేమ మిత్రమా, ఏమి మీ ఒకరినొకరి ప్రేమ. మొలగ మొక్కకు సేవ మిత్రమా, మొలగ మొక్కకు సేవ వేమునకు నీతి, కటిక వానికి జాలి చిల్కలకు ప్రేమ, గులక రాతికి కాంతి బొగ్గునకు తెలుపు,
బాగుంది బాగుంది బాగుంది.
ఏమయ్యా మిత్రమా, తినగ తినగవేమో తీయనుడని అమ్మారెడ్డి గారు చెప్పలేదు. అయినానే మిత్రమా, ఇదంతా కాదులే, తమరికి వేశ్యల పట్ల ఏదో దురభిప్రాయం ఉన్నది, అందులోకే ఇట్లు మాట్లాడుతున్నావు.
ఓహో, ఏమి మీ అభిప్రాయం మిత్రమా? నీవెన్ని గ్రంథములు చదివితివి కదా, ఏ కవైనను వారకాంతకు వలపున్నట్టు రాసిన మిత్రమా?
కవులు కవులు వారు వారకాంతల తత్వం ఎరుగురని నా నమ్మకం.
ఓహో మిత్రమా, ఏమి నీ నమ్మకం మిత్రమా? ఉవి ఎరుంగనియది మిత్రమా, ఉవి ఎరుంగనియది దివి ఎరుంగనియది కవి ఎరుంగనియది రవి ఎరుంగు.
అయినా కాదని ఎవరన్నారు?
అతిరీతగరుచులకు కవి వరులు ఆట పొలంటి నెరుంగలేకపోయే ప్రభో.
సరే సరే మిత్రమా, బురదలో పుట్టిన కమలము వికసించుట లేదా? ఈ వేశ్యలలో మాత్రం యోగ్యురాలు ఉండకూడదా? ఉండకూడదని కవులు ఎక్కడైనా రాశారా? చెప్పండి.
మిత్రమా, కుమారావులో ఇక్కడి వంతలను పడుపు గట్టలలో పతివ్రతలను మునిమాట ఏమిలో కాని మిత్రమా, ఇంతవరకు వినలేదయ్యా.
బాగున్నది వరుస, చెప్పండి.
సంజపడంగా నీ జడ అల్లుకొని మిత్రమా, సంజపడంగా నీ జడ అల్లుకొని కంపు తొలగనేటని మేను తొలచి వైచి ముఖమున మెరుగద్ది ముంగురలుందిద్ది కను బొమ్మలకు కాటుకలు తగిల్చి మారు రెవిక ధరించి మారు తాపట దాల్చి
దామోదర శాస్త్రి గారు,
నీటుగా పలుచని పైట వైచి విడియంబుచే కొన్ని వీధి గుమ్మముగాచి మిత్రమా, విడియంబుచే కొన్ని వీధి గుమ్మముగాచి బాబు బొత్తిగా లేవు దర్శనాలు, రెండు బాబు రెండు రెండు వెళ్ళిన ఒకని చప్పున రంగు వేసి
శాస్త్రి గారు, దామోదర.
రోకయో పోకయో మిత్రమా, రోకయో పోకయో చుట్ట పీకయో గడింపకుండను వేశ్య నిద్రింపగలదే మిత్రమా. మిత్రమా,
ఒరే వాచారుడా, ఆ సోమార కరణం వల్ల ఈ పూట నా వెంట పడుతుంది. లేము లేము, నాకు తెలుసురా చెప్పండి.
ఎన్ని దినముల నుండియో నీ కొరకు వేచి చూడ నేటికి సమయము చిక్కినది మిత్రమా.
చెప్పారుగా
తులసతి చింతబంద జనకుండు నిరంతరమాత్మవుందా, స్నేహితులు దుర్భరమౌ త్రపచేత నిందా, ఎందులకు మిత్రమా, ఎందులకు అపవర్గ దూరమగు తుచ్చ సుఖంబున కీ విధముగా బలియగుదువు.
దానికేమి?
ఎందులకు అపవర్గ దూరమగు తుచ్చ సుఖంబున ఈ విధముగా బలియగుదువు. ఇకనైనా ఇకనైనా ఇరుపట్టి మమ్ము పరితోష.
మిత్రమా, నా ప్రాణమిత్రుడు కనుక నాకింత ఉపదేశం చేశావు. నీవు చెప్పినదంతా యథార్థమే, కానీ ఆమెని చూడనిదే నాకు చిత్తశాంతి లభించలేదు. ఇప్పట్టున నీవేం చెప్పినను నికమముగా నా చెవులకు చేరనే చేరవయ్యా, చేరనే చేరవు.
వలదు
కావున నన్ను వెళ్ళని మిత్రమా, మిత్రమా, నన్ను వెళ్ళని మిత్రమా, వెళ్ళనీవా?
వలదు మిత్రమా,
నన్ను అర్థం చేసుకోవయ్యా మిత్రమా, మిత్రమా. ఇప్పటి వరకు నీ మెట్ట వేదాంతాన్ని సహించినందులక అడ్డు తొలుగుతావా తొలగవా మిత్రమా?
అవుగా. గణికా విషయం ఎంత గాఢమైనది మిత్రమా, మిత్రమా, గణికా విషయం ఎంత గాఢమైనది. సర్ప విషము నివారింపజాలినట్టి మంత్రతంత్రౌషధములు మహింగలవు. వారణాది విష నివారణము స్వరూపలేదు ముజ్జగమునందు. అదినుగాక స్త్రీ వ్యామోహంతో కన్న తండ్రిని కూడా కాదండి ఈ విధముగా. పాము కాటు వలన ప్రాణములు మాత్రమే పాయు, దేశ కాటు వలన జనుని యశము తెలివి పుణ్యము ఐశ్వర్యము ఆయువు తుదంత పాయునిజము.
జై శ్రీకృష్ణ పరమాత్మ.
స్వామి, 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 స్వామి,
రాధా, ఎందుకు ఇన్ని వర్తమానాలు పంపినారు? ఇప్పుడే కదా అడిగాను.
అది కాదు స్వామి, మా అమ్మగారు,
ఏమైనా నాయన గారికి ఏమైనది? నేను వెళ్ళినప్పుడు నిద్రించుతున్నారు కదా. ఏమైంది
మామగారు ఇక మనకు లేరు స్వామి.
తండ్రి? తండ్రి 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 వైపరీత్యము జరిగింది రాధ, ఎంత వైపరీత్యము జరిగింది తండ్రి. ఈ మహానుభావుడు ఇంతలో నీలా పోలేదు రాధ. నా తండ్రి గొప్పతనాన్ని ఎంత చెప్పేది, ఎంతని ఒక చేదు రాధ. పినటనాడి తల్లి నరుదేవి విభంబునకేగా కన్నులలోన పెట్టుకొని కష్టములెల్ల సఖించి పెంచి సంపన్నుని చేసే అతి ధన్య భాగ్యుడు. తండ్రి తండ్రి ఓ తండ్రి, నేనన్నది
స్వామి, బయట బయట వర్షం కురిచున్నది కదా, ఎక్కడో పిడుగు పడినట్లుంది స్వామి.
అమ్మయ్యో, పిడిగా పిడిగా నా చింతామణికి తగని భయం. చింతామణి, నీవేం భయపడకు, నేను వచ్చేస్తున్నా, నేను వచ్చేస్తున్నా.
ఎక్కడ వెళ్తున్నారు?
రాధ, పిడుగులన్న చింతామణికి ఎంత భయమో తెలుసా? నన్ను వెళ్ళని రాధ.
ఏమిటి చింతామణికి భయమా?
ఎందుకో నాథ? అవును,
అయ్యో Chintamani, Chintamani, Chintamani!
అర్థం చేసుకో రాధ.
స్వామి, అమ్మను ఆడదాన్ని, దిక్కులేని దాన్ని చెయ్యి కట్టి ఒంటరిగా ఈ శవచాటాలను నేను చెయ్యలేను స్వామి.
చింతామణి ఏమైనదో ఏమో, ఈ శవమేమో, ఈ జాగారమేమో, నాకు ఏమీ నీకు ఏమీ అర్థం కావటం, ఏమీ వినిపించటం లేదు.
నన్ను వదిలి వెళ్ళకండి స్వామి.
నా Chintamani, నా Chintamani క్షేమమే నాకు ముఖ్యం.
స్వామి,
నన్ను వెళ్ళని రాధ.
స్వామి, వెళ్ళడానికి వీల్లేదు,
నా మాట విని రాధ.
వెళ్ళడానికి వీల్లేదు. నా మాట వినండి స్వామి.
ఇప్పుడు నేను జయ కార్యములు ఏమీ లేవు కదా, ఉదయాన్నే వస్తాను. తండ్రి గారికి దహన సంస్కారాలు నెరవేర్చేస్తాను. నా మాట నమ్ము.
స్వామి, మీ పాదాలు
ఇప్పుడు సమయం కాదు రాధ. రాధ, ఒక్కసారి చెప్తున్నాను, అడ్డు తొలగదవా తొలగవా?
నేను ఆఖరిసారి చెప్తున్నాను, నేను అడ్డు తొలగను, మిమ్మల్ని వెళ్ళనివ్వను.
రాధ, ఒక్కసారి ఆలోచించుకో. పచ్చిగా శాసిస్తున్నాను, అడ్డు తొలగము.
నేను తొలగను.
తొలగవు.
చివరికి నన్ను చంపినా సరే నేను మిమ్మల్ని వెళ్ళనివ్వను.
ఎంతకు తెగించావు, ఎంతకు తెగించావే పాపాత్మురాలా. తొలగవు, దారి విడువవు.
తొలగను, తొలగను. ఎంత నిర్దయం, ఎంత నిరాదరణ! పరమేశ్వరా, ఇప్పుడు నాకు తోడెవరు, లేరు, దిక్కెవరు, మొక్కెవరు స్వామి.
ఓ దుర్మార్గులారా, పాపిష్టులారా, నా జీవితము మంటగలుపుటకు, నా బ్రతుకు పట్టణపాలు చేయుటకు నీవెక్కడ నుండి దాపరించితివే? జగదీశ్వర, సంసార వృక్షములకు ఈ వేద పురుగులను ఎందుకు కొరకు సృష్టించితివయ్యా? వివేక కల్పలతలకు ఈ విచ్చు కత్తులను ఎలా కల్పించితివి? ఓ భర్త ఖండమా, ఏ దేశముకు లేని ఈ నిర్భాగ్య సంతానము నీకెందుకు సంప్రాప్తమైనదమ్మా? సీత, సావిత్రి, అరుంధతి, అనసూయాదులు వంటి వారు పుట్టని పవిత్ర గర్భమున ఈ ఉమ్మెత్తు విత్తనములు ఎచ్చట నుండి ఊడిపడినవి. ఈ మహమ్మారులను మారణము చేయలేమి, ఈ ప్రత్యక్ష పిశాచాలను బట్టి పల్లాడలేమి, ఈ కప్పకూత పాములను కట్టి మసంగలేమి, ఈ విన్ను మాట విష ఘటికలకు విరుగుడు చూడలేమి. ఇప్పుడు మా దేశము గుడ్డు పోయింది. మా భరత మాత ఒక బిడ్డను కనుట లేదు. పవిత్రమైన దేవాలయాలలో, పరిశుద్ధమైన వివాహ మందిరాలలో ఈ పాప రాశులను, ఈ ఎంగిలి మంగళములను, ఈ రోగ పంజరములు ఎదుట నిడుకొని వారు పాడే బూతు పాటలకు, బుక్క పోరులకు పరవశులై పళ్ళి కలిసి పదులు, వందలు, వేలు, లక్షలు, చివరకు వాళ్ళ జీవితాలను సర్వనాశనము చేసిన ఈ నీచ వృత్తిని నివారించుట కల్లా, నివారించుట కల్లా. పరమేశ్వర, పరమేశ్వర, ఒక్కసారి ఒక్కసారి కన్నులెత్తి మా వైపు చూడుమయ్యా.
వారిని కూడా మా వలె వివాహితులను చేసి మా దుఃఖములను వారి దుర్వ్యసనములను రూపుమాపువయ్యా, రూపుమాపు. నేను ఇప్పుడు ఎక్కడున్నాను? నేను ఇప్పుడు ఎక్కడున్నాను? నా పైన పూల వరం కురిస్తున్నది. ఎవరు ఎవరు ఎవరో నన్ను పిలుచుతున్నారు. ఎవరు? మామగారు, మామగారు, పుష్పకారుని అంబరి వీధిన ఊరేగుతున్నారా? ఏమిటి మామగారు, నన్ను కూడా రమ్మనుతున్నారా? వస్తున్నాను మామగారు, వస్తున్నాను. అక్కడే ఉండండి. మళ్ళీ నా ప్రాణేశ్వరుని హృదయ పాదాలకు ఒక్కసారి నమస్కరించుకొని వస్తాను మామగారు, వస్తాను. మీరు అక్కడే ఉండండి. స్వామి, ఎక్కడికి వెళ్ళారు స్వామి? నాదా, నాదా, చింతామణి పిడుగు చింతామణి. అయ్యో, పాపిష్టిదాన్ని, ఏరు దాటుటకు పడవ లేకుండా చేసింది కదా. స్వామి, స్వామి, వస్తున్నాను. స్వామి, నేను కూడా వస్తున్నాను స్వామి, నేను కూడా మీ వెంట.
ఉండండి స్వామి, వస్తుంది.